ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతనికి ఆటపాటలు, అల్లరి చేయడం చాలా ఇష్టం. ఒకరోజు రాజు తండ్రి పొలంలో పని చేస్తూ, రాజు, నువ్వు గొర్రెలను కాపాడుతూ ఉండాలి అని చెప్పాడు. రాజు కాపలాగా కూర్చున్నాడు. కాని సరదా చేయాలనిపించింది. అతను బిగ్గరగా పులి వచ్చింది, పులి వచ్చింది అని అరిచాడు. గ్రామస్తులు భయపడి కర్రలు, రాళ్లు పట్టుకుని పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని అక్కడ ఎక్కడ పులి లేదు. రాజు మాత్రం కడుపుబ్బా నవ్వుకుంటూ ఆనందపడ్డాడు. రెండవ రోజు కూడా అదే పని చేశాడు. గ్రామస్తులు మళ్లీ వచ్చి మోసపోయారు. ఈసారి వారంతా కోపంగా, ఇక మేము నిన్ను నమ్మము అని వెళ్ళపోయారు. మూడో రోజు నిజంగానే ఒక పెద్ద పులి వచ్చింది. పులి గొర్రెల వైపు దూసుకువచ్చింది. భయంతో వణికిపోయిన రాజు బిగ్గరగా పులి వచ్చింది నాన్నా, పులి వస్తోంది అని అరిచాడు. కాని ఎవ్వరూ అతని మాటలు నమ్మలేదు. చివరికి పులి గొర్రెను పట్టుకుపోయింది. రాజు బాధతో కన్నీళ్లు కారుస్తూ తన తప్పును గ్రహించాడు. నీతి: అబద్ధం ఎక్కువసార్లు చెప్పినవాడిని నిజమైన సందర్భంలో కూడా ఎవ్వరూ నమ్మరు.